ఆచార్యవర్య సర్వజ్ఞుడు, మీరు సైతము ఇట్లే సెలవిచ్చినా నేను ఏమని విన్నవింతును? పాండవ పక్షపాతము భవన్మతము మరలించెగాక ఆ కండల నందనుండు తమ కంటె పరాక్రమశాలియే. అదట్లుండుగాక ఎన్నడో ఎన్నడో అయిన యుద్ధము మాట తలంతురయ్యా, కానిండు మహాత్మ మీదు కృప ఈ గతి వచ్చిన ఏమి చేయుదును కానిండు మహాత్మా. భవాదృశ్యులు పాండవులతో సంధి చేయమనుట కంటే సర్వము వారికే వసంగి మమ్మే అరణ్యమునకు లేచిపోమన ధర్మం. అనుల్లంఘనీయంబగు మీ అనచి చొప్పున సంధియే గావించితివేని ఇరువురు స్వతంత్రులక దేశమేలగలరే. అతుకునే రెండు ముదిరిన అవని జమ్ములు ఇముడునే రెండు కత్తులెత్తే మీ ఒక్క ఎడను ఇముడి బదూపిన గురువరేణ్యా.
గాంధారయుడుమా, మేము పాండవుల ఎడల గాని మీ ఎడల గాని భిన్నాభిప్రాయములు కావు. భీమార్జునుల బల పరాక్రమములు ఎరింగి చేత నేను ఈ విధముగా చెప్పుతుంటున్నాను.
ధనుర్నిగమ భారవార పారిన కుంభ సంభవ సచదమో సచదమో రిపువీరుల వ్రచదమో యౌవనరుగు రాదలసిన సో వచ్చి అని చేసి ధైర్యం రక్షించుతూ పగడదౌతు ఇదే ప్రార్థింతు.